పిండోత్పత్తి క్రమము ఈ విధముగా జరుగుతుంది. ఒకనాటి రాత్రి శుక్లము పడుతుంది. ఇది శోణితముతో కలిసి 5 రోజులు నీటిపై బుడగ వలె ఉంటుంది. ఇది 10 రోజులకు కోడిగ్రుడ్డు వలె రూపొందుతుంది. నెల రోజులకు గట్టిపిండమై శిరస్సు ఏర్పడుతుంది. 2 నెలలకు కాళ్ళు చేతులు ఏర్పడతాయి. మూడవ నెల కడుపు తయారవుతుంది. నాలుగవ నెల రెండు పార్శ్వములు ఏర్పడతాయి. ఐదవ నెల పాదములు వేళ్లు ఏర్పడతాయి. ఆరవ నెల ముక్కు, చెవులు, కళ్ళు తదితర రంధ్రములు గల అవయవాలు ఏర్పడతాయి. ఏడవ నెల యందు ఈ విధముగా ఏర్పడ్డ దేహములోనికి జీవుడు ప్రవేశిస్తాడు. అప్పుడు ఆ జీవుడు ఊర్ధ్వముఖమై ఉంటాడు. నాభి మొదలుకుని బ్రహ్మరంధ్రము వరకు వెనుక భాగమునందు చిన్న చిన్న రంధ్రములు గల ఒకనాడి ఉంటుంది. అప్పుడు ఆ తల్లి గర్భములోని జఠరాన్ని బాధ లేకుండా సూతి అను పేరుగల ఒక తొడుగు పిండమును చుట్టుకుని ఉంటుంది. ఇక 8, 9వ నెలలయందు పూర్వజ్ఞానము కలిగి మలమూత్ర సహితమైన మాతృగర్భమునందు నిలిచి భూమిపై పడే వరకు తనలో తాను దుఃఖించుచుండును.